సార్, ఇప్పుడు సంవాహన క్రియ గురించి ఇంకొంచెం క్లుప్తంగా తెలుసుకో.
అయితే సంవహన క్రియ గురించి మనం చెప్పుకోవాలని అంటే ఇంతకుముందే మన టాపిక్లోకి వచ్చిన దీని గురించి చెప్పుకుంటూ మళ్ళీ మనకు మన వైద్య విధానం ఎలాంటిది అనేసి మనం డిస్కస్ చేసినాము. సంవహన క్రియ అనేసి అంటే ఏంటంటే శరీరానికి సమస్థితికి తేవడం అనేసి అన్నాము. అయితే దీన్ని మర్మ చికిత్స లోపల ఇది ఒక భాగం.
ఓకే.
అయితే ముందు కాలం లోపల ఏంటంటే మర్మ అవయవాల మీద కొట్టేసి శరీరాన్ని పనిచేయకుండా చేసేవారు.
అవును.
అప్పట్లో అలాంటి మర్మ అవయవాల్ని మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేసేసి దాని ప్లేస్లో దాని యొక్క పునః పని చేయడానికి మనము దోహదపడేది అన్నట్టు ఈ సంవహన క్రియ.
అంటే ఏ టైంలో చేసేవారు సార్ ఇది?
అంటే ముందు కాలం లోపల ఇది ఏంటంటే ఒక యుద్ధ కళ లోపల ఇది ఒక కళ. అయితే ఇది వైద్యపరంగా యూజ్ చేయడం మొదలుపెట్టిండ్రు. తర్వాత ఇది ఏం చేస్తుండే అంటే మెయిన్గా నాడీ వ్యవస్థను సెట్ చేయడానికి పనిచేస్తుండే.
ఓకే.
ఉదాహరణకు మీ తలకు సంబంధించిన తలపోటు వస్తుంది చేస్తుందని అన్నారు అనుకోండి, అప్పుడు ఏం చేసేవారు, పంచగవ్యం అంటే నెయ్యిని పంచగవ్యాలతోని మందు తయారు చేసి ముక్కుల మందు ఒకటి ఇచ్చేవారు. అండ్ మీ యొక్క మెడల్ని కూర్చోపెట్టేవారు.
ఓకే. ఎలా సార్?
మెడల్ని కూర్చోబెట్టి పాపప్స్ చేయడము, తర్వాత దీనిలో టవల్ వేసేసేసి సెట్ చేయడము, ఇలాంటి ప్రక్రియలు చేసేవారు.
ఓకే. ఇలాంటివి చేయడం వల్ల తలకున్న ప్రాబ్లం పోతుంది.
ఎలా పోతున్నాయి అనేసి అంటే ఇప్పుడు మోడర్న్ సెకండ్ సైన్స్ లోపల మనం చూస్తే సర్వైకల్ C2, C3, C4 ఇలా చూసుకున్నాం అనుకోండి, అది కళ్ళు, ముక్కు, నోరు, చెవు కనెక్షన్ ఉంటుంది.
ఇక్కడ ఉంటుంది. ఓకే.
దాని యొక్క నరాలు ఇవన్నీ ఏంటి, జంక్షన్ బాక్స్ లెక్క, కరెంట్ బాక్స్ లెక్క అన్నట్టు.
ఓకే.
అయితే మన వెన్నుపూసలో ఉన్న ప్రతి వర్టిబ్రా ప్రతి భాగానికి రిప్రజెంట్ చేస్తుంది అన్నట్టు, దానికి కనెక్షన్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
ఆ కనెక్షన్ పోయేసి చిన్న చిన్న నాడులు వెళ్ళిపోయేసి మెదడుకి టచ్ అవుతాయి. ఇక్కడ C1 నుంచి లోపలికి కనెక్షన్స్ ఉంటాయి అన్నట్టు.
అవును.
అవి ఎలా ఉంటాయంటే మీ యొక్క వెంట్రుకలు ఎంతైతే సన్నగా ఉంటాయో అంత సన్నటి నాడులు ఉంటాయి అన్నట్టు.
ఓకే.
అయితే పంచగవ్యాల స్పెషాలిటీ ఏంది అనేసి అంటే వరల్డ్ లోపల ఏ మందైనా సరే డైరెక్ట్ నెత్తిలో పోదు. ఏ మందు ముక్కు ద్వారా వేసినా ఏ ద్వారా వేసినా కానీ వెళ్ళదు.
ఎలా వెళ్తుంది సార్?
మరి పంచగవ్యాలతోని మేము చేసిన ఒక నాజుల్ డ్రాప్ ఉంటుంది, నాసిక అనేసి అంటాము. దాన్ని కరెక్ట్గా 2-2 బొట్టులేసి లాగేసాం అనుకోండి, డైరెక్ట్గా నషాలంతో మైండ్కి వెళ్తుంది, డైరెక్ట్ ట్రీట్మెంట్ అవుతుంది,
ప్రాబ్లం ఏమి ఉండదు సార్?
ప్రాబ్లం ఉండదు, అస్సలు ఉండదు.
సైడ్ ఎఫెక్ట్స్ అలా ఏముండదు?
సైడ్ ఎఫెక్ట్ ఒక్కటే, మీరు క్యూర్ అవుతారు.
<laughs> నాకు కావాల్సింది అదే.
మరి అదే జరుగుతుంది ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే పంచగవ్యాలు అంత అద్భుతంగా పనిచేస్తాయి. ఇది ఎందుకంటే ఇది సెల్ థెరపీ నిరూపితమైంది ఇది.
ఓకే.
దీని గురించి మా విద్యాపీఠంకి వెళ్తే మీకు కావాల్సిన అన్ని రుజువులు మీకు దొరుకుతాయి.
ఎక్కడ సార్ మీది?
చెన్నైలో ఉంటుంది కట్టవాకం విద్యాపీఠం ఉంది.
చెన్నై.
ఇక్కడ మళ్ళీ ఇంకోటి వచ్చేసి బీరంగూడ, బీరంగూడ లోపల మన విద్యాపీఠం ఉంది.
కూడా.
అక్కడ కూడా మీరు దీనికి సంబంధించిన రుజువులు కావాలంటే మీకు ఉపలబ్ధం చేయగలుగుతాం మనం పంచగవ్యాలకు సంబంధించి.
ఓకే.
ఓకే.
ఇది సంవాహన క్రియ ఎన్ని రోజులుగా చేస్తారు సార్?
అయితే శరీరము అస్థిరంగా అయిపోయినప్పుడు, శరీరంలో రోగగ్రస్తం అయిపోయినప్పుడు నాడి చెక్ చేస్తాము. తర్వాత నాడి చూసిన తర్వాత నాభిని చూస్తాము. నాభిలో ఇబ్బంది ఉంటే నాభి కూర్చోబెట్టేస్తాము. మళ్ళీ శరీరం యొక్క అస్థిరత ఉన్నది కాబట్టి శరీరాన్ని అలైన్మెంట్ చేసేస్తాము.
ఓకే.
అలైన్మెంట్ చేయడము అనేసి అంటే ఎట్లయితే మనకు వెహికల్స్ని అలైన్ చేస్తామో అట్లనే శరీరాన్ని అలైన్ చేస్తాం అన్నట్టు. భుజాలు సరైన స్థితిలో ఉండాలి, మెడ కరెక్ట్ స్థితిలో ఉండాలి, ఫార్వర్డ్ పొజిషన్లో ఉండకూడదు, సమానం ఉండాలి.
Okay.
ఛాతి బయట, కడుపు లోపల, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ.
Okay.
ఈ రోజుల్లో ఏమవుతుంది, ఆడవాళ్ళు సిగ్గుపడేసేసి జీరో సైజులు అని చెప్పేసి శరీరాన్ని దాచుకోవడం ఇలా చేయడం వల్ల ఈ భుజాలు పడిపోయేసి ఊపిరితిత్తుల్లో గాలి సరిగా అందక ఆక్సిజన్ ప్రమాణం తగ్గిపోయేసి ఆడపిల్లల యొక్క కరెక్ట్ అంగసౌష్ఠవం కరెక్ట్ అవుతలేదు, తిండి కరెక్ట్ తింటలేరు, అరుగుతలేదు.
Okay. ఓకే. Okay.
శరీరం ఫార్వర్డ్ పొజిషన్కి రావడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే శరీరానికి తిండి వంట పట్టదు.
Okay.
ఇవన్నిటి నుంచి మీరు సరిగ్గా సెట్ చేసుకోవాలి అనేసి అంటే సంవాహనక్రియ is the best way. శరీరం కరెక్ట్ స్థితికి రావడము, మోషన్స్ కరెక్ట్ ఉండడము, డైజెషన్ కరెక్ట్ ఉండడం. చాలామందికి బ్లూటింగ్ ఇవన్నీ అవుతూ ఉంటాయి, జీర్ణాశయం కరెక్ట్ పనిచేయదు. వీటికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నాభి జరిగిపోవడము, బాడీ అలైన్మెంట్ లేకపోవడమే. ఇంకా ఈ ప్రాబ్లమ్స్ రావడానికి మెయిన్ కారణము కింద పడ్డము, యాక్సిడెంట్ అవ్వడము. ఇలాంటివి జరిగినప్పుడు ఆటోమేటిక్గా శరీరం అనేది ప్రాబ్లమేటిక్గా తయారవుతుంది మీకు.
ఇప్పుడు ఒకవేళ ఇలాంటి చికిత్స తీసుకోవాలి అంటే ఏమైనా అంటే సైడ్ ఎఫెక్ట్స్ కాకుండా వీళ్ళు ఇలాంటివి తీసుకోవద్దు, ఇలాంటి వాళ్ళు ఈ చికిత్స తీసుకోవద్దు అని ఏమైనా ఉందా సార్?
శరీరం పాడైపోయింది అని అన్నారు అనుకోండి, నాడి చూస్తాము, వాత కఫ పిత్తాల లోపల దోషం ఎక్కడ ఉందో మేము రికవర్ చేస్తాము. అవి చూసిన తర్వాత శరీరాన్ని నాభి పాడైపోయిందో లేదో చెక్ చేస్తాము, శరీరాన్ని సంవహన క్రియగా చేస్తాము. అయితే యాక్సిడెంట్ అయిన కేసులు, మళ్ళీ విరిగిన కేసులు అవి ముట్టం మేము.
ఓకే.
అంటే రక్తం వెళ్ళేసి చేస్తే మాకు అలౌడ్ లేదు, మా గురువుగారు వద్దన్నారు కాబట్టి మేము చెయ్యము అట్లా. అయితే మాకు దీని గురించి మొత్తం ట్రైనింగ్ ఉంటుంది, మా విద్యాభ్యాసం ఉంటుంది. ఇది
సార్, ఇది నాభి చికిత్సకి మీరు ఇంతకుముందు చెప్పారు గ్రహాలను బట్టి కూడా మీరు చూస్తారు అనేసి. అసలు నాభి చికిత్సకి గ్రహస్థితులకి సంబంధం ఏంటి?
చక్కటి ప్రశ్న. ఏదైతే మన యొక్క నాభి ఉందో, మనం ఏం చెప్పాం మనం ఇంతకుముందు, శరీరము సమస్థితిలో ఉండాలి అని అన్నాము. ఎందుకు? ఈ యొక్క భూమి మన శరీరము పంచగవ్యాలతో మన పంచభూతాలతోని ఉందనేసి అన్నాము.
సో మన బ్యాలెన్స్డ్గా ఉండాలి.
అంటే మన భూమిలో ఇదొక భాగం.
మనము భూమిలో భాగం. అంటే ఈ భూమి ఎక్కడుంది? విశాల ఆకాశంలో ఉంది, అంటే ఈ యొక్క విశ్వంలో ఉంది అన్నట్టు. ఈ విశ్వం లోపల ఇంకే గ్రహాలు ఉన్నాయి? నవగ్రహాలు ఉన్నాయి. దీంతో కలిపి నవగ్రహాలు ఉన్నాయి.
నవగ్రహాలు ఉన్నాయి దీంతో కలిపి.
సో ఒక గ్రహానికి ఒక గ్రహానికి మధ్యలో ఆకర్షణ వికర్షణ శక్తులు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
అది ఎంత దూరం ఉన్నా కానీ ప్రవహిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ నుంచి మనము కింద పడుతున్నాం అనేసి అంటే ఆకర్షించడం వల్ల కింద పడుతున్నాం, వికర్షిస్తే మీదకి వెళ్ళిపోతాం, అంతే కదండి.
అవును. ఓకే. అవును.
అట్లా. సో ఆ గ్రహాల యొక్క స్థితి మన యొక్క శరీరం మీద పడడానికి ముఖ్య కారణం ఏంటంటే భూమి మీద పడ్డం. భూమి మీద పడ్డదంటే ఆటోమేటిక్లీ నువ్వు దీంట్లో భాగం కాబట్టి నీ మీద పడుతుంది.
ఓకే. ఓకే.
అందుకోసం ఏమంటుంది, నీ గ్రహస్థితులు కరెక్ట్ లేవు, మీ గ్రహస్థితులు చూసుకోండి అనేసి అంటారు. కారణం ఏంటంటే ఇది. అయితే ముందు కాలం లోపల గణన సిద్ధాంతం ఉంటుండే. ఎట్లా గ్రహాలు ఏ పొజిషన్లో ఉన్నాయి, ఏ పొజిషన్లో ఉంటే నీ ఫలితం ఏముంటుంది, లెక్కలు ఉంటాయి.
ఓకే.
దానికి ఏంటిది, ఈ భూమి మీద నువ్వు ఎప్పుడు పుట్టినావు, ఎప్పుడు పుట్టినావు, ఎన్నిటికి పుట్టినావు, ఏ ప్లేస్లో పుట్టినావు, దాని ప్రభావంతో ఆ యొక్క గ్రహాల యొక్క ఆకర్షణ వికర్షణ నీ మీద ఎంత పడుతుంది అనేది చెక్ చేస్తారు.
సార్ బేసికలీ ఇవన్నీ కూడా జాతకంలో చూస్తారు కదా సార్, అంటే ఆస్ట్రాలజీ చూపించుకున్నప్పుడు దానికి.
ఆస్ట్రాలజీ చూసినప్పుడు మీకు ఏం చేస్తారు, చేతి రేఖలుగా చూసేది. మరి చేతి రేఖలు సరి అయిన స్థితిలో ఉంటేనే కదా గ్రహస్థితి కరెక్ట్ ఉంటుంది.
అవును. అంటే చేతి రేఖలు కూడా చేంజ్ అవుతాయా సార్ ఎప్పటికప్పుడు?
అవును, నాభి జరిగిపోతే మీ గ్రహస్థితి చేతి రేఖలు చేంజ్ అయిపోతాయి.
ఓకే.
అయితే చేతి రేఖల్ని చేంజ్ చేయడానికి ఏ క్రియ లేదు, ఒకటే ఒక క్రియ ఉంది, నాభి చికిత్స.
నావి.
నాభి సెట్ చేసుకున్నారంటే, బాడీ అలైన్మెంట్ చేసుకున్నారంటే మీరు ఆటోమేటిక్లీ మీ గ్రహస్థితిని సెట్ చేసుకున్నట్టే లెక్క.
ఓకే. ఇది నాకు తెలిసి ఎవరికి తెలీదు.
ఎందుకు అనేసి అంటే నాభి అనేసి అంటే అమ్మవారికి ప్రతిరూపం,
ఓకే.
అర్థమైందా? అందుకోసం ఏం చేస్తారు, అరే ఊకే బొడ్డు ముట్టద్దురా అనేసి అంటారు.
అవును.
ఎక్కువ బొడ్డు ముడితే మళ్ళీ కడుపు నొప్పులు వస్తుంది తెలుసా.
ఓకే.
బొడ్డు డ్రై అయిపోయినా కానీ అందుకోసం ఏం చేస్తారు, బొడ్డులో నూనె వేయాలి, బొడ్డులో పంచగవ్య డ్రాప్స్ వేయాలని చెప్తాం మేము, నెయ్యి వేయాలి.
ఓకే.
మళ్ళీ బొడ్డు ద్వారా నూనెలు వివిధ రకాలుగా చేంజ్ చేయడము, నెయ్యిని చేంజ్ చేయడం, దీనివల్ల రోగాల్ని కూడా నయం చేయొచ్చు బొడ్డు ద్వారానే మళ్ళీ. ఇది కూడా ఒక ప్రక్రియనే.
ఓకే.
అంటే చెప్పుకోవడానికి పోతే మన యొక్క వైద్య విధానం లోపల ఎన్నో రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మనం దాన్ని ఫర్గట్ చేస్తున్నాం అంతే. ఇప్పుడు ప్రస్తుతంలో
మనం అసలు మనం పట్టించుకోవట్లేదు. మనకి చికిత్స, అది చికిత్స అంటే ఒక నాటు వైద్యంలా చూస్తున్నారు కానీ అది ఒక మంచి వైద్యం అని ఎవరికి ఇంకా తెలియదు.
చులకన చేసేసారు.
చులకన చేసేసారు.
చులకన ఎందుకు చేసేసారు? ఒక మనిషిని గొప్పగా చేయాలి అనేసి అంటే ముంగటున్న చులకన చూస్తే ఆ ముంగటున్న వ్యక్తి గొప్పగా అయిపోతాడు.
చులకన చేయాలి. అది ఇప్పుడు జరిగేది అంతే.
అయితే నీ గొప్పతనాన్ని నువ్వు చాటుకున్నావు అంటే ఏదో ఒక రోజు ఆ గొప్పతనం బయటపడుతుంది. నువ్వు ఎంత చేసినా కానీ మళ్ళీ నీ స్థాయి నీదే, అంతే అట్లా అన్నట్టు.
తప్పకుండా అంతే.
ఇప్పుడు జరుగుతున్న వైద్య విధానం లోపల ఇదే పొజిషన్ ఉన్నది.
ఇది అవును.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.